Eluru జిల్లాలో కైకలూరు నియోజకవర్గంలోనే కొల్లేరు లంక గ్రామాన్ని ఆదుకుని ప్రతి కుటుంబానికి నిత్యావసర సరుకులతో పాటు జీవనోపాధి కల్పించి వారి పడవలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని, జిల్లా కలెక్టర్ను, అదేవిధంగా శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ను, మాజీ శాసనసభ్యులు ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు నాగేశ్వర విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా గుమ్మలపాడు, శృంగవరపాడు గ్రామాల్లో పర్యటించి ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని ప్రత్యక్షంగా తిలకించారు. అంతేకాకుండా వారి సమస్యల్ని తెలుసుకుని జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తామని హామీ ఇచ్చారు.
అవును, అక్కడ దాకా కాపాడిందండి. కాలే వరకు వచ్చింది. ఈ జీవితంలో ఏం చేశారు?
ప్రభుత్వం తరఫున ఏం రాలేదు స్వామి. గుమ్మలపాడు, కొల్లేటి కోట, పెద్దింట్లమ్మ కోట తరఫున ఎవరు కూడా రాలేదండి. మమ్మల్ని చూసిన వాళ్ళు లేరు, ఆదుకున్న వాళ్ళు లేరు. వలసకి వెళ్తే కూడా ఏమి మాకు ఆధారం లేదు, చిట్టా పోలేదు. మాకు నీళ్ళు వచ్చిన వాళ్ళు లేరు, పాలు ఇచ్చిన వాళ్ళు లేరు, ఏమి మాకు తింటే అక్కడ ఏమి ఇవ్వలేదు స్వామి. మరి దయచేసి ప్రభుత్వం మరి ఆలకిచ్చి మరాలకిచ్చి, ఇగో ఇప్పుడు ఇగో దూరం నాగేశ్వరరావు గారు ఇప్పుడు ఇగో ఇవాళ వచ్చారు. ఇప్పుడు ఎవరు వచ్చిన వాళ్ళు లేరు మాకు, ఎవరు ఆదుకున్న వాళ్ళు లేరు మాకు. వైఎస్ తరఫున మట్టుకు వచ్చారు స్వామి, అంతే. ఇప్పటికి ఎవరు మాకు రాలేదు స్వామి. మీ దయచేసి ఏమన్నా మాకు దయచేసి మాకేమన్నా కొల్లేరు కదా న్యాయం చేయండి. నాలుగులు అక్కడ మునిగిపోయి దాఖలు లేవు మాకు, బోట్లు కానీ ఇంకేం మాకు ఏం ఆధారం లేదండి. మాకు బయటికి వెళ్తే అక్కడ ఆధారం లేదు మాకు. దయచేసి మాకు ఏమన్నా ప్రభుత్వం తరఫున
ఇప్పుడు ఈ 15 రోజుల నుంచి వర్షాలు, ఈ వరదల్లో ఉన్నాం కదమ్మా.
ఉన్నారు.
ఈ ప్రభుత్వం నుంచి మీకు ఇక్కడ మన తహసీల్దార్ గారు కానీ బియ్యం కానీ
కూరగాయలు కానీ మాకేమి ఏమి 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 ఇవ్వలేదు స్వామి.
ఏమి
కూరగాయలు ఇవ్వలేదు, బియ్యం ఇవ్వలేదు, ఏం లేదు, ఎవరు కాలే అలా ఉండిపోయామండి. 10 రోజులు పట్టి కాడాను తింటా పోలేకుండా అయిపోయాము.
అంటే తహసీల్దార్ గారు రాలేదా?
ఎవరు రాలేదండి,
ఎవరు తహసీల్దార్ గారు.
తహసీల్దార్ గారు రాలేదా?